అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత మీకు ఎలాంటి అనుభవాలు కలిగాయి?
అమ్మవారిని కొత్తగా అనుభవం ఏం లేదు, కలగాల్సిన దైవానుభూతి ఎప్పుడో కలిగింది. అంతకు మించిన కొత్త అనుభూతులు ఉండవు. ఎందుకంటే that's final. ఆ నిష్టలో ఉండడం ఉంటుంది. ఇప్పుడు ఏదున్నా ఆ శక్తిని స్థాపించడం ఉంటుంది. ఏది దర్శించబడ్డదో ఆ శక్తిని క్యుములేట్ చేయడం ఉంటుంది, ఆవాహన చేయడం ఉంటుంది, స్థాపితం చేయడం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక అనుభూతులు అనేటివి ఇంకా కోరడం అనేది ఉండదు. ఎందుకు? అనంత నిరాకార పరబ్రహ్మ తత్వానికి చేరుకున్న వ్యక్తి ఇంకా ప్రత్యేక అనుభూతులను కోరడు, లీలలను మహిమలను కూడా తను కోరడు. ఎందుకు? తానే అదైపోయినప్పుడు ఇంకా దేన్ని అడగాలనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అమ్మవారి నుంచి నాకు కలిగిన ఒక గొప్ప ఆత్మసంతృప్తి ఏమిటి, లీల ఏమిటి, మహిమ ఏమిటి అని అంటే, మీరు అడిగిన సందర్భంగా నేను మొన్న కుంకుమార్చన మనం 11,000 మంది మాతాశ్రీలతో మహిళలతో ఏకకాలంలో కోటి కుబేర కోటి కుంకుమార్చన అమ్మవారి ప్రేరణతో చేయడం జరిగింది. నాకు నిజంగా ఆత్మసంతృప్తి ఏంటంటే, ఇన్ని వేల మంది చలన శక్తులలో అమ్మవారిని చూసుకున్నాను, ఇన్ని వేల మంది మహిళలను ఏకకాలంలో ఒకే రకమైన అమ్మవారి యొక్క చీరను ధరించి వచ్చిన ఆ మహిళలను చూసి నిజంగా నాకు అప్పుడు నోట మాట రాలేదు. అది నిజమైన ఒక అమ్మవారు నాకు ఇచ్చిన అనుభూతిగా భావిస్తున్నా.
మేము కూడా చూసి ఆశ్చర్యచకితులం అయ్యాం. 11,000 మంది సింగిల్, అందరూ గ్రీన్ కలర్.
Green colour.
అసలు ఎంత బాగుందంటే మీరు అందరికి ఏకకాలంలో శ్రీ విద్య ప్రాణ విద్యని మీరు చేశారు.
శ్రీ విద్య మహాప్రాణోపదేశం అవును.
సో అంతమందికి మీరు ఏకకాలంలో చేయటం వల్ల మరి ఆ గ్రహణ శక్తి వాళ్ళకు
నేను ఫీడ్బ్యాక్ తీసుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు అది ఆచరిస్తున్నారు. నేను 2 నిమిషాలు చెప్పానమ్మా, అంటే నాకు టైం డ్యూరేషన్లో కుంకుమార్చన తర్వాత శ్రీ విద్య చెప్పి శ్వాసతో ఎట్లా లింకించుకోవాలి అనే శ్రీం బీజాక్షరాన్ని చెప్పాను. 2 నిమిషాలు చేయించాను అందరితో ధ్యానం చెప్పాను, చేయించడం 5 నిమిషాలలో అయిపోయింది అది. అసలు నేను అడుగుతున్నాను ఎవరన్నా చేస్తున్నారమ్మా మీకు అర్థమైందా, శ్వాసతో పెట్టుకునేది అర్థమైందా అంటే మేము అదే పని చేస్తున్నాం అని అంటున్నాను.
వావ్! గ్రేట్.
అంటే వాళ్ళ యొక్క చదువు రాని వాళ్ళు ఉన్నారు, అందులో మంచి మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ ప్రతి ఒక్క గృహిణులు ఇవాళ ఆ మాట చెప్తున్నారు, అర్థమైంది, మేము ఆ శ్వాసలో పెట్టుకునడం మాకు బాగా నచ్చింది, ప్రతి పనిలో ఇది మాకు ఎంత సింపుల్గా చెప్పారు మీరు అని మెజారిటీ పీపుల్ అన్నారు. అంటే ఇంకంతకంటే ఎక్కువ కన్వే ఒక 5 మినిట్స్లో అయిందంటే అది అమ్మవారు ఆ గ్రహణ శక్తి వాళ్ళకి ఇచ్చి ఉన్నారని నాకు అనిపిస్తుంది.
సో ఆత్మవిద్య తెలుసుకున్న తర్వాత మీకేమనిపించింది? ఇంకా మనది ఇదే జీవిత లక్ష్యం, ఇంకా ఇందులోనే మన జీవిత పరమార్థం అని మీరు డిసైడ్ అయిపోయారా?
ఇప్పుడు మీరు అన్న ఇదే వర్డ్ అండి, సేమ్ వర్డ్, ఇదే నీ యొక్క జీవిత గమ్యం, ఆత్మయే నీ లక్ష్యం, ఆత్మయే నీ పరమ గమ్యం, ఇదే నీ యొక్క ఫర్దర్ యాక్టివిటీ అనే సందేశము ఆత్మానుభూతి కలిగి కుండలిని జాగృతి పైకి వెళ్ళి మళ్ళీ ఆ యథాస్థానం కుండలిని శక్తి జారిన తర్వాత బాహ్య స్ఫురణ వస్తుంది అన్నప్పుడు వచ్చిన అశరీరవాణి యొక్క మాట ఇదే. ఇప్పుడు మీ నోటి వెంట వింటే అసలు నేను షాక్ అవుతున్నా. అంటే ఇదే ఆత్మయే నీ లక్ష్యం, ఆత్మయే నీ గమ్యం. అందుకే నేను ఒక పాటలో కూడా దాన్ని పొందుపరుచుకున్నా. ఆత్మ చాలీసా రాసేటప్పుడు ఆత్మయే లక్ష్యమని, ఆత్మయే గమ్యమని, ఆత్మ సాధనని తక్షణ కర్తవ్యమని, అంటే ఈ బోధన చేశావు అని రాసుకున్నా, అవి మర్చిపోవద్దని.
ఓ,
అట్లా ఇంకా అదే లక్ష్యంగా నేను వెళ్తా ఉన్నా. వాస్తవంగా ఆత్మజ్ఞాన విద్యను, బ్రహ్మ విద్యను లోకానికి బేషరతుగా ఉచితంగా నా జీవన పర్యంతం అందించాలనేది నా యొక్క ప్రధాన మిషన్, లక్ష్యం.
చాలా గొప్ప సంకల్పం అండి.